Happy, proud. ఈ సినిమా మనకు డబ్బులు చేస్తుందంటే హ్యాపీ. ఈ సినిమా మాకు మంచి సినిమా తీసాము, మనకు రెస్పెక్ట్ తీసుకొస్తుందంటే ప్రౌడ్ అండి. This is one of the genuinely proud movies 14 Reels can ever say. అంటే దూకుడు తర్వాత ఉండే చూసినప్పుడు వచ్చే feeling, father son relationship, same feeling ఈ సినిమా చూడగానే వస్తుంది. And this movie 99% of credit goes to Vasu. తను ఫస్ట్ డేనే చెప్పాడు సెప్టెంబర్ 30th release అని. నిన్నటి వరకు కూడా టోటల్ ఇండస్ట్రీ ఎవరికి నమ్మకం లేదండి. నాకే కాల్ చేసి బల్లగుద్ది చెబుతాను మీ సినిమా రిలీజ్ అవుతుందని. లక్కీలీ అందరి కోఆపరేషన్, హీరో రామ్ దగ్గర నుంచి ఈవెన్ our office staff అంతమంది కష్టపడి నిన్న evening once the censor is over, first success అక్కడే వచ్చేసిన ఫీలింగ్ వచ్చేసిందండి. అండ్ సెన్సార్ రిపోర్ట్ మాకంటే మీకు బాగా తెలిసి ఉంటుంది. ఇందాక ఫాదర్ సన్ రిలేషన్షిప్ గురించి సినిమా అని చెప్పాం కదా, ఫాదర్తో పాటు సన్స్ ఈ మూవీకి కలిసి రావాలని ఒక చిన్నది పెడుతున్నామండి. ఈ movie father with son వస్తే each of them will have a coupon. And కూపన్లో గెలిచిన వారికి, అంటే డ్రా మన హీరోలు వాళ్ళ సన్స్ ఉన్నారు కదా చాలామంది, వాళ్ళ సమక్షంలో తీస్తాము. అండ్ గెలిచిన వారికి their education will be free up to 5 lakhs from 14 Reels. ఇది అంటే ఫాదర్ సన్ని కలిపి థియేటర్కి తీసుకురావాలని, ఆ సినిమా చూడాలని మేము పెడుతున్న చిన్న ప్లాన్. ఫాదర్ సెంటిమెంట్తో వచ్చిన మూవీస్ చాలా ఉన్నాయండి, దేనికదే I mean సపరేట్గా ఉంటుంది. ఇందులో ఫాదర్ సెంటిమెంట్తో పాటు there is an honesty in the script which will be revealed after the movie releases.